శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక, ఈ నక్షత్రాల వారి మీద ప్రస్తుతం ఉన్నటువంటి ఏలినాటి శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా అశ్విని నక్షత్రం రాశుల్లో ప్రథమ రాశి మేషరాశి. అందుకే వీళ్ళు ఏ విషయంలో అయినా నెంబర్ వన్గా ఉండాలనే ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో ప్రథమ నక్షత్రం అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రానికి అధిదేవతలుగా అశ్విని దేవతలు అనే ఇద్దరు దేవ వైద్యులు ఉండడం జరిగింది. అంటే వీళ్ళు దేవతలకు ఎవరైనా యుద్ధంలో గాయపడినప్పుడు వీళ్ళ వారికి వైద్యం చేయడానికి ముందుగా వీళ్ళని ప్రథమంగా నియమించడం జరిగింది అశ్విని నక్షత్రానికి అధిపతులుగా. సూర్య భగవానుడికి సంధ్యాదేవికి జన్మించినటువంటి ఈ అశ్విని దేవతలు భూమి మీద జన్మించడం జరిగింది. అంటే మానవ లోకంలో జన్మించడం జరిగింది. ఆ కారణం వల్ల వీళ్ళిద్దరినీ చాలా కాలం పాటు దేవతలుగా గుర్తించడానికి కానీ, అలాగే దేవతలకి నిత్యం లభించే అమృతం వీళ్ళకి ఇవ్వడం జరగలేదు. అంటే దానికోసం వీళ్ళు చాలా కాలం పోరాడి చివరికి ఏదో విధంగా చ్యవన మహర్షి ద్వారా ఆయన్ని యవ్వనవంతుడిగా చేసి వీళ్ళు అమృతాన్ని పొందడం, దేవతల్లో స్థానం పొందడానికి చాలా స్ట్రగుల్ పడవలసి ఉంటుంది. అందువలన ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్ళు వారి యొక్క గుర్తింపు కోసం చాలా కష్టపడవలసి ఉంటుంది, చాలా పోరాడవలసి ఉంటుంది. అంటే ఎంత సామర్థ్యం ఉన్నా వీళ్ళు అర్హత సాధించడానికి కొంత టైం తీసుకుంటుంది. అలాగే వీళ్ళు సర్జన్స్గా చాలా పేరు సంపాదిస్తూ ఉంటారు. అందుకే అంటే వీళ్ళు ఈ కొన్ని విద్యలు నేర్చుకునే విషయంలో ఒక ఋషిని తల నరికి గుర్రం తల పెట్టి మళ్ళీ ఆ విద్య నేర్చుకున్న తర్వాత ఆ గుర్రం తల తీసి మళ్ళీ యథాతథంగా అతని యొక్క తల అతికించడంలో అంటే అంత సర్జికల్గా అంత మేధావులై ఉండడం జరుగుతుంది. అందువల్ల వీళ్ళు ఎప్పుడన్నా సరే ఎక్కడన్నా సమస్య ఉంటే అతి వేగంగా ప్రయాణించడానికి మూడు చక్రాలతో కూడుకున్నటువంటి ఒక విధమైనటువంటి బంగారు రథం వీళ్ళకి కేటాయించడం జరిగింది. అశ్విని నక్షత్ర జాతకులు ఈ నక్షత్రం ఏదైనా ఎఫెక్ట్ అయినప్పుడు సమయానికి చేరుకోలేకపోతుంటారు. అంటే ఎయిర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఫ్లైట్ పది గంటలకు అనుకుంటే దగ్గర దగ్గరగా చేరుకోవడం కానీ చివరి నిమిషంలో ఫ్లైట్ తప్పిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అది నెంబర్ వన్. దాని తర్వాత వీళ్ళు ఎప్పుడైనా ముగ్గురు కలిసి ఏదైనా వాహనం మీద ప్రయాణించినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ అశ్విని నక్షత్ర జాతకులకు ముగ్గురు కలిసి ఒకే వాహనం మీద ప్రయాణం చేయకుండా ఉంటేనే మంచిది. అయితే వీళ్ళకి ఏ పని చెయ్యాలన్నా అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి చూసుకుంటే వీళ్ళకి వాహనం ఉంటే తప్ప, అంటే కారో మోటార్ సైకిలో గుర్రమో ఏదో ఒకటి ఉంటే తప్ప వీళ్ళు ఆ పని చేయడానికి ఇష్టపడరు. కంపల్సరీగా వీళ్ళకి వాహన సౌకర్యం ఉండవలసి ఉంటుంది. వీళ్ళు సాధారణంగా మార్కెటింగ్ స్కిల్స్ ఎక్కువ కలిగి ఉంటారు. ట్రాన్స్పోర్ట్ రంగంలో బాగా రాణించడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే వీళ్ళకి ప్రయాణంలో పరిచయమైనటువంటి అమ్మాయి ద్వారా వివాహం జరుగుతుంది. అయితే వీళ్ళు రెండుసార్లు ప్రేమలో విఫలమై మూడోసారి పెద్దలు కూర్చింది కానీ ప్రేమించింది కానీ జరగచ్చు. అయితే మొదటిసారి రెండోసారి మాత్రం వీళ్ళ యొక్క లవ్ అఫైర్స్ డిసప్పాయింట్మెంట్గా మిగలడం జరుగుతుంటుంది. ఏదన్నా మూడోసారి వీళ్ళ జీవితంలో సక్సెస్ రావడం జరుగుతుంటుంది. అట్లా ఉద్యోగం కూడా అంతే, ముందుకు ఉద్యోగంలో చేరడం, తర్వాత వేరే ఉద్యోగంలో రావడం, మూడో ఉద్యోగంలో స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా ఇది చరరాశిలో ఈ నక్షత్రం ఉండడం వల్ల ఒక చోట స్థిరంగా ఉండలేకపోతుంటారు. వివిధ ప్రాంతాలు ప్రయాణించాలనే అభిలాష ఎక్కువ ఉంటుంది. అంటే పూర్వకాలం అయితే గుర్రాలు ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి వీళ్ళు హార్స్ రైడర్స్గా గుర్ర పందాలన్నా అతి వేగంగా ప్రయాణించే వాహనాలన్నా చాలా ఎక్కువగా ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు ఎంత వయసు వచ్చినా చాలా యవ్వనంగా చాలా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఏలినాటి శనిలో వీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటంటే సాధ్యమైనంత వరకు వాహనాల్ని వేగంగా నడపకుండా చాలా సేఫ్టీ మెజర్స్ పాటించి నిదానంగా నడపడం అన్నది చాలా కూడుకున్నది. ఎవరికన్నా ప్రామిస్ చేసే ముందు ఈ పని మీకు చేసి పెడతాం అన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అందులో మీరు నిర్ణయం తీసుకోవడం మంచిది. అయితే ఈ రాశి వారికి, ఈ నక్షత్రం వారికి, ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి మరి ప్రస్తుతం శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో అలాగే రేవతి నక్షత్రంలో మాత్రమే ఈ పన్నెండో స్థానంలో ప్రయాణిస్తాడు. అంటే ఆల్రెడీ పూర్వభాద్ర అన్నది పూర్తి అయిపోయింది కాబట్టి ఒకటి ఎనిమిదవ తార, ఇంకోటి తొమ్మిదవ తార, అంటే మిత్రతార, పరమమిత్రతారల్లో ప్రయాణం చేయడం వల్ల వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన సంస్థల్లో పెట్టుబడి పెట్టడం అది మంచిది. బట్ ఏదైనా ఈ ఏలినాటి శనిలో ఈ అశ్విని నక్షత్రం వారికి ఈ శని భగవానుడు అంత పెద్దగా కష్టపడకపోవచ్చు. బట్ ఏదైనా ఎవరికైనా శని సమానమే కాబట్టి ఈ వాహనాలు నడిపే విషయంలో, ఎవరికన్నా మాట ఇచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. స్వస్తి. సాధారణంగా ఏలినాటి శని దానికి పరిహారాలు అనడం కన్నా ఏదన్నా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ముందుగానే తగు విధంగా జాగ్రత్తలు తీసుకుంటే ఏలినాటి శనికి పెద్దగా పరిహారం లేకుండానే దాని నుంచి మీరు బయటపడవచ్చు. సాధారణంగా ఇప్పుడు మేషరాశి వారికి పన్నెండవ స్థానంలోకి శని రావడం జరిగింది. అంటే పన్నెండవ స్థానం అంటే ఖర్చు, నష్టం, బాధ్యతలు, సుఖం, అలాగే కంఫర్ట్సు, స్వతంత్ర నిర్ణయాలు, ఇవన్నీ కూడా పన్నెండవ స్థానం మీద ఆధారపడి ఉంటాయి. మరి ఈ సమయంలో ఇప్పుడు ఈ సమయంలో మీరు ఉద్యోగం చేస్తుంటే మీకు ఒక ఆలోచన వస్తుంది, ఉద్యోగం మానేసి వ్యాపారం చేసుకుందాం, మన వల్లే కదా వాడు ఇంత పైకి వచ్చాడు, మనమే ఆ పని చేయొచ్చు అనుకుంటాడు. ఈ సమయంలో మీరు వృత్తిని మార్చే ప్రయత్నం మాత్రం చెయ్యవద్దు. మీరు ఉద్యోగంలో ఉంటే ఉద్యోగమే చేసుకోండి, వ్యాపారంలో ఉంటే వ్యాపారం చేసుకోండి. ఇంకా అవసరమైతే వ్యాపారం నుంచి ఉద్యోగానికి రండి, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవడు దగ్గరోడు పిలిచి వ్యాపారం చూసుకోమన్నా, పార్ట్నర్షిప్ ఇస్తానన్నా, ఏం చేస్తానన్నా, సొంత తండ్రి అయినా తమ్ముడైనా మీ ఉద్యోగం మాత్రమే మీరు చేసుకోండి. అప్పుడు మాత్రమే దీని నుంచి బయటపడతారు. దాని నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే అధికారంలో ప్రభుత్వ ఉద్యోగం మొత్తం మీద ఏదన్నా ఒక పదవి సంబంధించింది హోదా కలిగిన ఉద్యోగంలో ఉంటే మీకు ఈ సమయంలో అదనపు ఆదాయం కోసం లంచాలు అంటే ఏదో బహుమతి రూపంలో పంపుతూ ఉంటారు. ఈ పంపడంలో అదొకటి మీకు నెమ్మది నెమ్మదిగా చిన్నగా మొదలై పెద్దగా మిగులుతూ ఉంటుంది. దాని తర్వాత ఈ అదనపు ఆదాయం రావడంతో ఏమవుద్దంటే ఏదో ఒక ఫ్రెండ్ ద్వారా ఈ పేకాట, ఈ బెట్టింగులు, ఈ జోదం తయారవుతుంది. దాంతో ఆఫీస్ ఎప్పుడవుతుందా, కాలేజీ ఎప్పుడవుతుందా ఎంబటినే ఆ గ్యాంగ్లో చేరిపోవడం, రాత్రి తెల్లవార్లు అందులో కూర్చొని డబ్బులు వచ్చినా రాకపోయినా ఈ విధంగా అసలు బాధ్యత పక్కన పెట్టి ఆ విధంగా ఒకటి జరిగే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే అది ఇంపార్టెంట్గా ఏదో ఒక స్త్రీతో పరిచయం అవుతూ ఉంటుంది. అది ఆఫీస్లోనో, కాలేజీలోనో, స్కూల్లోనో ఎవరు ఆ అమ్మాయికి లేనట్టు, మీరు మాత్రమే దిక్కైనట్టు మొత్తం అంతా మీ మీద ఆధారపడడం జరుగుతుంది. ఆమెకి అందరూ ఉంటారు, బట్ ప్రతి విషయానికి కూడా మీతో కష్టం చెప్పుకొని మీతో శుభ్రంగా ఫీజులు కట్టించుకోవడము, వాళ్ళు పిల్లలకి పెళ్ళిళ్ళలో మొత్తం అంతా మీతో ఖర్చు పెట్టి మిమ్మల్ని దేవుడిగా చూస్తుంటుంది. మొత్తం ఈ నెమ్మదిగా ఇటువంటి ఏదో ఒక ప్రలోభం, అంటే శని భగవానుడు ఎరేస్తాడు మీకు. ఆ ఎరేసి నెమ్మదిగా మీ యొక్క బలహీనతని జీరో చేసి సుమారుగా ఈ జన్మశని, ఈ పన్నెండో స్థానంలో శని సుమారుగా ఇంకా రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ రెండు సంవత్సరాలు రాబోతులకి మీకు ఏదైతే ఆదాయం వస్తుందో ఆదాయం పోతుంది. మీది ఎవరైతే మీకు నమ్ముకుంటారో ఈ భార్య పిల్లలు మిమ్మల్ని వదిలేసి వాళ్ళు జంప్ అవుతారు. ఎవరినైతే ఏ వ్యసనమైతే మిమ్మల్ని పట్టుకుందో అది వదలకుండా మిమ్మల్ని నాశనం చేయడం జరుగుతుంటుంది. అందువల్ల ఎటువంటి వ్యసనానికి, ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి అదనపు ఆదాయానికి పోకుండా మీ ఉద్యోగం మీరు చేసుకుంటూ క్రమశిక్షణగా ఉన్నంతలో జాగ్రత్తగా ఉంటూ భార్య తప్ప అన్య స్త్రీ దగ్గరికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటే ఈ ఏలినాటి శనిలోనే మీరు ఇల్లు కడతారు, భవనం కడతారు, పిల్లలకి పెళ్లి చేస్తారు, మంచి అనుకునే అవకాశం ఉంది. చిన్న సమస్య పెద్దదిగా మారకుండా ఉండాలంటే మీరు ముందు స్ట్రిక్ట్గా ఉంటే సరిపోతుంది. బట్ ఏదైనా దేనికైనా భగవంతుడి అనుగ్రహం తప్పనిసరి కాబట్టి శివుని యొక్క ఆరాధన మించింది లేదు. ప్రతి శనివారం నియమంగా ఉండడం, నెలకు ఒకసారి శివుడికి అభిషేకం చేసుకోవడం, వృద్ధులకి, ముసలి వాళ్ళకి, రోగిష్ఠులకి అవసరమైతే ఒకరోజు అనాథ శరణాలయంలోనో హాస్పిటల్లోనో వెళ్ళి అక్కడ రోగులకి సేవలు చేసి వాళ్ళకైనా మందులు కొనివ్వడం. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధుల్ని, అంటే ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా బయట వారు సేవ చేస్తుంటారు చాలామంది. సొంత తల్లిదండ్రులనేమో అనాథాశ్రయంలోనూ రోడ్డు మీద వదిలేస్తారు, వేరే వాళ్ళ తల్లిదండ్రులనేమో సత్కరించి పూజ చేయించి వాళ్ళ షష్టి పూర్తులు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో ఉన్నటువంటి వృద్ధుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ కనీసం వాళ్ళతో పలకరించి ఒక ఏదో ఒక మంచి మాట చెప్పినా మీకు శని భగవానుడు అనుగ్రహించి మంచి యోగాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రులు, స్టేట్ క్యాబినెట్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళంతా ఈ ఏలినాటి శనిలో ఉంటూ మంచి కార్యక్రమాలు చేయడం ద్వారానే వాళ్ళు అంత హోదాగా ఉండడం జరుగుతుంది. ఏదైనా మీ చేతుల్లోనే ఉంటుంది మీ భవిష్యత్తు. స్వస్తి.